హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే హనుమాన్ చాలీసా గురించి తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా చదవటం వల్ల ఏ ఏ ప్రయోజనాలు ఉంటాయో, ఎలా చదవాలి అనేది తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా చదవటం వల్ల భయం తొలగిపోతుంది, మనకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే శని బాధలు, శనిగ్రహ దోషాలు ఏమన్నా ఉంటే అవి పోతాయి. హనుమాన్ చాలీసా చదవటం వల్ల ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. మనకి హనుమంతుడి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. హనుమాన్ చాలీసా ఎలా చదవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా చదివే ముందు మంచిగా స్నానం చేసి, శుభ్రమైన బట్టలు వేసుకొని, ఒక హనుమంతుడి ముందు ఒక చిన్న దీపం పెట్టి, మీ కోరిక ఏదైనా ఉంటే కోరుకొని, మంచి చాప వేసుకొని దాని మీద కూర్చొని మంచిగా చదవాలి. ఈ హనుమాన్ చాలీసా చదివేటప్పుడు ఎలాంటి ఆలోచనలు రాకుండా మంచిగా మనసు ప్రశాంతంగా శుభ్రంగా ఉంచుకొని చదవాలి. హనుమాన్ చాలీసా మార్నింగ్ ప్రదోషకాలము అనగా ఫోర్ నుంచి ఫైవ్ థర్టీ లోపల చదవచ్చు, లేదా సాయంత్రం ప్రదోషకాలం అనగా ఫైవ్ థర్టీ టు సెవెన్ ఈ మధ్యలో చదవచ్చు. ఈ మధ్యలో చదివితే చాలా మంచిదండి. కుదరని వారు మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చదవచ్చు. హనుమాన్ చాలీసా చాలా పవిత్రమైనదండి. నేనైతే ఒక వన్ మంత్ నుంచి డైలీ చదువుతున్నాను. మార్నింగ్ టైంలో ఫైవ్ థర్టీ ఆ టైంకి నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామనే ఈ వీడియో చేస్తున్నాను. హనుమంతుణ్ణి పూజించటం వల్ల, హనుమాన్ చాలీసా చదవటం వల్ల మనకి ఆత్మధైర్యం పెరిగి దేనిలో అయినా విజయం సాధిస్తాము. మానసిక శాంతి ఉంటుంది, ప్రతికూల శక్తులు దూరం అయిపోతాయి. మీకు ఏ కోరికైనా ఎప్పటి నుంచో తీరకుండా ఎన్ని పనులు చేసినా ఆగిపోతుంది అనుకుంటే ఈ హనుమాన్ చాలీసా పదకొండు రోజులు ప్రదోషకాలంలో వరుసగా డైలీ డైలీ పదకొండు రోజులు చదవటం వల్ల అయితే ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం త్వరగా కలుగుతుందని నమ్మకం. ఇదైతే చాలామంది జీవితాలని నిలబెట్టింది. మీకు ఏమన్నా ఉద్యోగం కావాలన్నా, సొంత ఇల్లు కావాలనుకున్నా, కారు, ఇట్లా ఏమైనా ఏ కోరికైనా సరే త్వరగా తీరుతుందండి. మెయిన్ ఇవన్నీ కాకపోయినా డైలీ వన్ టైం చదివితే మనకు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన ఇల్లు కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంతంగా ఉంటుంది. మీ అందరూ కూడా ఈ హనుమాన్ చాలీసా గురించి తెలుసుకొని చదువుతారని అనుకుంటున్నాను. మీకు ఈ హనుమాన్ చాలీసా గురించి అర్థం కావాలి, చదవటం రావట్లేదు అని అంటే నేను ఒక్కొక్క శ్లోకం మీకు డైలీ చదివి దాని అర్థమైతే చెప్తాను. కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching అండి. ఇట్లాంటి వీడియోస్ మరెన్నో కావాలి అనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు రావాలనుకుంటే మాత్రం మీరైతే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అయితే మర్చిపోవద్దు. జై శ్రీరామ్.